హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు చుట్టుపక్కల గూడేళ్లలో అటు కోల్డ్ స్టోరేజ్ ఏసీ ప్లాట్ఫారం మీద నాన్ ఏసీ మిర్చి రకాలకు సంబంధించి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఇవాళ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా సరుకులైతే అటు ప్రకాశం, పల్నాడు, అటు సైడ్ అయితే బాగా కర్నూలు వైపు, కర్ణాటక వైపు కొంత సరుకులు రావటం జరిగింది. కాకపోతే పొద్దున్నుంచి వర్షం, ఇవాళ ఉదయం నుంచి వర్షం అయితే బాగా పడుతుందండి. కొంచెం వ్యాపార లావాదేవీలు కూడా మందకొడిగా సాగినాయి, హడావుడిగా కాకుండా, వర్షం కారణంగా. కాకపోతే క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఏసీ సరుకులు పెట్టారని చేస్తే ఏసీ సరుకులు అయితే పెద్దగా పెడతలేదండి. ఈరోజు కొంచెం అటు దాచిపల్లి నుంచి కూడా కొంత ఏసీల సరుకులు రావడం జరిగింది. దాచిపల్లిలో కూడా కొంత ఏసీల అమ్మకాలు అయితే జరిగినాయి. కొంత నేను వ్యాపారస్తుల్ని కూడా అడిగి తెలుసుకున్నాను, అటుపక్క ఏ రకాలు ఏ విధంగా జరిగినాయండి అని చెప్పేసి. గుంటూరు నుంచి వెళ్ళి అటు ఖరీదులు చేయడం జరిగింది. ఎందుకంటే ఇటు గుంటూరు నుంచి కోల్డ్ స్టోరేజ్ దగ్గర దగ్గర వంద ఉన్న కొంతమంది ముఠా కార్మిక సోదరులు ఓట్ల కోసం ఊర్లు వెళ్ళి ఈ రెండు రోజుల్లో రావడం జరుగుతున్న తర్వాత ఏసీలో రేపు సోమవారం నుంచి వ్యాపార లావాదేవీలు, ఏసీల సరుకులు కూడా అమ్మకాలకైతే అమ్మకాలు పెడతాం జరుగుతుంది. కొన్ని రకాలైతే చూశాను అక్కడక్కడ, ఆరుమూరు ఏసీ సరుకులు, బంగారం బంగారం కూడా పదిహేడు వేల రెండు వందలు జరిగిందండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. పోతే ఈరోజు నాన్ ఏసీ రకాలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూస్తే మే నెల పదిహేడో తారీఖు, ఈరోజు శుక్రవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సరుకులు అయితే కొద్దిగా గొప్ప వస్తున్నాయి. క్వాలిటీలు చూసుకుంటే ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూసుకుందాం. ముందు క్వాలిటీలు అయితే కచిడా రకాలు. కచిడా రకాలంటే లో మీడియాలండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేల రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఆ పైన మీడియం కాడి నుంచి బెస్ట్లు ఎట్ట జరిగిందనేది చూసుకుంటే త్రీ థర్టీ ఫోర్లు అయితే అంటే అంతవరకే బెస్ట్లు అక్కడక్కడండి. ఆ బెస్ట్లు కూడా కందుకూరు, గిద్దలూరు అటువైపు నుంచి వచ్చినాయి. తేజాలు కావచ్చు, నెంబర్ ఫైవ్లు కావచ్చు, సింజెంటా బ్యాడ్గీలు, త్రీ థర్టీ ఫోర్లు ఆ రకాలు కొంచెం అటువైపు కొంత సరుకులు నాణ్యంగా వస్తున్నాయండి. అవి కూడా డీలక్స్లు అయితే కాదు. త్రీ థర్టీ ఫోర్ అయితే దేశవాళ రకాలు, నాటు రకాలండి. అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే తొమ్మిది పదివేలు కానించి హైయెస్ట్ చూసుకుంటే పదమూడు పదమూడు వేల ఐదు వందలు. అంటే అటు మీడియం తొమ్మిది పదివేలు కానించి బెస్ట్లు అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్లు కానీ. ఏసీలు కూడా అటు దాచిపల్లి వైపు కొంత వ్యాపారస్తులను కనుక్కున్నప్పుడు పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల దాకా అయితే జరిగిందండి నిన్న మార్కెట్లు అండి, ఇవాళ కాదు. నిన్న వ్యాపారస్తులు నిన్న కొని గుంటూరుకు రావడం జరిగింది. వాళ్ళని నేను కనుక్కున్నప్పుడు అటువైపు రెండు మూడు రకాలు అనేది చెప్పడం జరిగింది. ఇంకా తేజ విషయానికి వస్తే నాన్ ఏసీ రకాలు, ఏసీలు మన కాడకు పెద్ద కనపడతలేదు. నాన్ ఏసీ తేజ చూసుకుంటే మీడియం క్వాలిటీలు, లో మీడియాలు కాకుండా, లో మీడియాలన్నీ అటు ఎనిమిది వేలు కాంచి పదకొండు వేలు దాకా జరిగితే, ఒక మాదిరిగా మీడియాలు అయితే పన్నెండు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. పన్నెండు వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీలే, డీలక్స్ లేవు మార్కెట్లో పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు. ఎక్కువగా సేల్స్ పరంగా మనం చూసుకుంటే కనుక పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. అంటే అటు మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు అటు. తర్వాత రకాలు వచ్చేసి బంగారం, ఈ బంగారం బుల్లెట్లు ఇవన్నీ కూడా కొన్ని రకాలు మిర్చి రకాలు సంబంధించి ఆర్మూర్లు, టూ సిక్స్ ఫోర్లు, టూ సెవెన్ నైన్ ఈ నాందర్శి రకాలకు సంబంధించి అన్నీ కూడా అన్నీ కూడా మీడియం మీడియం బెస్ట్లే. అవి కూడా ఏడు వేలు కాడి నుంచి పదివేలు దాకా అయితే జరుగుతున్నాయి. కొన్ని వీడియోలు కూడా మీకు పెడతాం జరిగింది. కాకపోతే ఇవాళ వర్షం కారణంగా వీడియోలు తీయడానికి కొద్దిగా అనుకూలత లేదు, వర్షం పడుతూనే ఉందండి. వ్యాపారస్తులు కూడా అనుకున్నంతమంది వ్యాపారస్తులు అయితే రాలేదు ఖరీదులకి. కొద్ది గొప్ప అవసరమైన వాళ్ళు వ్యాపారాల విధులు అక్కడక్కడ కొంచెం వర్షం కారణంగానే కొద్ది గొప్ప మాత్రం జరిగినాయి. తర్వాత రకాలు వచ్చేసి సిజాంటా బ్యాడ్కి విషయానికి వస్తే కర్ణాటక వైపు నుంచి వస్తున్నాయి. కొంత క్వాలిటీలు ఉన్న లే ఇది లైట్ రంగులు అవి వస్తున్నాయి. మన సేల్స్ పరంగా చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి మీడియం రకాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అంటే బెస్ట్లు పన్నెండు వేలు క్వాలిటీని బట్టి. అయితే కర్ణాటక వైపు అనేది కొంచెం లేస్కాయ వస్తుందండి, తలపర వస్తుంటుంది, పెద్దగా ఉండదు. మన దేశ వాళ్ళు అయితే క్వాలిటీ పరంగా మంచి క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు వ్యాపారస్తులు కూడా, ఏమంటే క్వాలిటీ ఉన్న మిర్చి కావాలని చెప్పేసి అడగటం జరిగింది. తర్వాత రకాలు వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ మార్కెట్లో బాగా మీడియాలన్నీ అవన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా జరుగుతుంది. మిగతా రకాలన్నీ కూడా టూ జీరో ఫోర్ త్రీ ఉందండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా అక్కడక్కడ కర్ణాటక నుంచి వచ్చినాయి కానీ ఇటు కన్ను కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. అటు మీడియం క్వాలిటీలు ఎనిమిది తొమ్మిది వేలు కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే నాకు పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు అంటే బెస్ట్లే క్వాలిటీలు.
డీలక్స్ క్వాలిటీలు అనేది మర్చిపోవటమే, కాకపోతే ఉన్న క్వాలిటీలలో కొద్దిగా శుద్ధమైనవి, అంటే అవి మీడియాలు కావచ్చు, మీడియం కావచ్చు, సేల్స్ బాగుంది, వాటికి సేల్స్ ఉంది. మిగతా కచ్చరా రకాలని ఆ సేల్స్ వేరు. లో మీడియాలో కూడా మెతక రకాలు, కొద్దిగా పండ్లు ఉన్న కాయలు, కొంచెం ఆకు పొట్టు అవి ఉన్నాయి, కొంచెం సేల్స్ తక్కువ ఉంది. రైతు సోదరులు గమనించాలి. మిగతా రకాలు వచ్చేసి ఇంకా డీడీ అయితే కొద్ది గొప్ప వస్తున్నాయండి కర్నూలు వైపు నుంచి. అవన్నీ కూడా లో మీడియాలు, బాగా ఇగురు పిక్కలు ఎక్కువగా ఈ టైంలో వస్తున్నాయి కూడా. పోయిన సంవత్సరం కంటే సరుకు తక్కువ ఉన్నా కానీ సరుకు పోయిన సంవత్సరం మే నెలలో కొంచెం సరుకులు బాగా వచ్చినాయి రాష్ట్ర నలుమూల నుంచి. ఈ సంవత్సరం చూసుకుంటే కొద్దో గొప్ప మాత్రం వస్తున్నాయి. లో మీడియాలు ఇవన్నీ కూడా ఏడు వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయి. కర్నూలు కొంచెం ఒక మాదిరిగా ఉన్నాయి, కొంచెం మీడియం బెస్ట్ క్వాలిటీలు ఏడు వేలు కానించి లో మీడియాలు అయితే మీడియం బెస్ట్ క్వాలిటీ పదివేలు దాకా జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ కూడా అటు భద్రాచలం వైపు అయితే పెద్ద రావట్లేదండి. అక్కడక్కడ కొద్ది గొప్ప వచ్చినా మాత్రం పదకొండు వేలు, అటు లోయెస్ట్ ఎనిమిది వేలు కానించి అక్కడక్కడ పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా, అంటే మీడియం బెస్ట్లు ఆ క్వాలిటీలో ఉండే. నెంబర్ ఫైవ్ మాత్రం కందుకూరు వైపు, కందుకూరు గిద్దలూరు అటువైపు మాత్రం వచ్చినాయి పన్నెండు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి హైయెస్ట్. అంటే మీడియం బెస్ట్లు, బెస్ట్లు అంటే పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేలు దాకా జరుగుతాయి. ఎందుకంటే ఈ వర్షం కారణంగా కొంత ఇప్పుడేనండి నేను వీడియో చేసేటప్పుడు అక్కడ తీసి కొంత మొత్తం వ్యాపారాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి తిరిగినప్పుడు కొంచెం నేను ఇంటికి వచ్చి వీడియో చేయడం జరుగుతుంది. కొంచెం తడవటం వల్ల అక్కడ వీలు కుదరలేదు. మామూలుగా అయితే కోల్డ్ స్టోరేజ్లు గూడెలలోనే వీడియో తీసి మీకు తెలియజేయటం జరుగుతుంది. కొంత కారణం అయితే ఈ విధంగా జరిగింది. ఇంటికి వచ్చి మీకు వీడియో మార్కెట్ తెలియజేయడం జరుగుతుంది. ఎల్లో మిర్చి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి పెడతలేదండి, కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి ఇవ్వండి. ఈరోజైతే కొంత వర్షం ఇబ్బంది పెట్టినా అక్కడక్కడ వ్యాపారాలు అది జరిగినాయి. ఏసీలు మాత్రం అక్కడక్కడ కొంత బయట ఊర్ల నుంచి వచ్చిన ఏసీలు మాత్రం నేను చూసిన బంగారం, ఆర్మూరు అవి ఉన్నాయి. అక్కడక్కడ మన గుంటూరులో కూడా అనుకూలం ఉన్న చోట ఒకటి రెండు పెట్టినా పెద్దగా సేల్స్ అనిపించలేదు. ఏదైనా ఏసీలు కొంచెం సోమవారం నుంచి అయితే బాగా జరిగిద్దని చెప్పేసి స్టోరేజ్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇవ్వండి ఈరోజైతే ఇట్లా ఉండే ఉన్న రకాలు మార్కెట్ ధరలు అయితే. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.